అందరికీ నమస్కారం అండి. బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో congress పార్టీ ఘోర ఓటమిని చవిచూసింది. ఇప్పటికే ఉత్తరాది రాష్ట్రాలైన ఉత్తరప్రదేశ్లో కేవలం రెండు స్థానాలకే పరిమితమైన congress ఇప్పుడు బీహార్లో కూడా కేవలం ఆరు స్థానాలకే పరిమితమైంది. ఇక congress పార్టీకి అంత కలిసొచ్చే రాష్ట్రాలు ఏమైనా ఉన్నాయా? తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక కాకుండా అలాంటి రాష్ట్రాలు ఏమైనా ఉన్నాయా? కానీ మిత్రపక్షాలకి విషయంలో congress తన మిత్రపక్షం dmk ఉంది. అక్కడ తమిళనాడులో రేపు నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్లు జరగనున్నాయి. ఇప్పుడు బీహార్ ఎన్నికల ప్రభావం తమిళనాడు ఎన్నికలపై ఉంటుందని చాలామంది అభిప్రాయపడుతున్నారు. congress పార్టీతో పొత్తు అంటే అది ప్రమాదకరమనే స్థాయికి నిన్న బీహార్ ఎన్నికల ఫలితాలు చూపెట్టాయి. రాహుల్ గాంధీ తీసుకున్న సర్ నినాదం, ఎన్నికల ఓటర్ల ప్రత్యేక ముమ్మర సవరణ, ఈ నినాదం ఆర్జేడీపై కూడా పడింది. అందుకే ఆర్జేడీ బలమైన పార్టీ అయినప్పటికీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవటం వల్లే ఈ ఈ పరిస్థితి వచ్చిందంటూ చాలామంది రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. కానీ నెక్స్ట్ జరిగే జరగబోయే తమిళనాడు ఎన్నికల్లో కూడా ఇలాంటి బీహార్లో ఉన్న పొత్తులే తమిళనాడు రాష్ట్రంలో కూడా కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీని ప్రధానంగా విమర్శిస్తున్న పార్టీలు తమిళనాడులో ఏక ఏక ఏకతాటిపైనే ఉన్నాయి. ఇప్పుడు dmk కానీ, congress కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఎం ఎంఎన్ఎం మక్కల్ నిధి మయ్యం, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ విధానాలన్నీ పూర్తిగా వ్యతిరేకించే పార్టీలు. రేపు తమిళనాడులో జరగబోయే ఎన్నికల్లో కూడా ఇవి ఒక కూటమిగానే ఉన్నాయి. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా కలిసే పనిచేస్తాయి. తమిళనాడు బీహార్ ప్రభావం తమిళనాడుపై ఎటువంటి ప్రభావం చూపబోదు అంటూ కొంతమంది భావిస్తున్నారు. రాష్ట్రానికి రాష్ట్రానికి ఎన్నికల వాతావరణం మారిపోయింది. ఇప్పుడు అక్కడ congress ప్రతిపక్ష పార్టీలతో పొత్తు పెట్టుకుంది. రేపు తమిళనాడులో అధికార పార్టీ తోటి పొత్తు పెట్టుకొని ఎన్నికలకు వెళ్ళనుంది. అధికార పార్టీ congress ఇవన్నీ కలిసి కేంద్ర ప్రభుత్వ bjp విధానాలను తీవ్రంగా విమర్శించే పార్టీలు ఇవన్నీ కూడా. ఇక మిగిలింది తమిళనాడులో dmdk, అన్నా dmk ప్రధాన పార్టీలు. dmk dmdk రాబోయేది మహా బీహార్ తరహాలోనే మహా కూటములు రాష్ట్రంలో ఏర్పడతాయంటూ ఒక ప్రకటన చేసింది. కానీ వాళ్ళు ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటారనేది ఇంతవరకు తెలియదు. ఇప్పటికే ఆల్రెడీ పొత్తులో అన్నా dmk, bjp ఉన్నాయి. టీవీకే ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. పొత్తులపై నిర్ణయం విజయ్కే, ఆ పార్టీ అధినేత విజయ్కే వదిలిపెట్టారు.
ఇప్పుడు ఇండియా కూటమి అయితే స్పష్టంగా ఉంది. ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా ముప్పై తొమ్మిది పార్లమెంట్ స్థానాలు ఉంటే ముప్పై తొమ్మిదికి ముప్పై తొమ్మిది ఇండి కూటమి గెలిచింది. ఎన్డీఏ అలయన్స్ తమిళనాడులో అసలు పనిచేయలేదు. ఒక్క స్థానం కూడా ఎన్డీఏ కూటమి తమిళనాడులో గెలుచుకున్న సందర్భం లేదు గత రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో. కాంగ్రెస్కి తొంభై తొమ్మిది పార్లమెంట్ స్థానాలు వస్తే తొమ్మిది స్థానాలు ఒక్క తమిళనాడులోనే వచ్చాయి. అలాంటి మిత్రపక్షాన్ని కాంగ్రెస్ పోగొట్టుకోదు. అలాగే dmk కూడా కేంద్ర ప్రభుత్వ bjp విధానాల్ని చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తే పార్టీ. అలాంటి పార్టీకి తోడు ఒక జాతీయ పార్టీ ఉండాలంటే అది congress పార్టీయే. ఫలితంగా ఇవన్నీ Congress, D M K, C P I, C P M, M M N M, ఇతర అక్కడ ప్రాంతీయ పార్టీలు ఇవన్నీ ఒక అలయన్స్గా రేపు రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో ఏర్పడతాయి ఇవన్నీ. అలాగే అన్నా dmk, bjp అలయన్స్లో ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో విజయ్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ విజయ్ విజయ వ్యూహం విజయ్కు ఉంది. బీహార్ ఎన్నికల్లో congress పార్టీ ఆర్జేడీ విజయం సాధిస్తే ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ని, తమిళనాడులో కాంగ్రెస్ని చీల్చి బయటికి వచ్చి తమతో పొత్తు పెట్టుకునే విధంగా విజయ్ ఆలోచన చేశారని కొంతమంది భావిస్తున్నారు. కానీ బీహార్లో అలాంటి ఫలితాలు రాలేదు. congress పార్టీ ఘోరంగా ఓడిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు dmk నుంచి బయటకు వస్తే అది ఇంకా చాలా ఎక్కువ ప్రభావం చూపడుతుందంటూ కొంతమంది congress వాదులు అభిప్రాయపడుతున్నారు. ఇక మిగిలింది dmdk, టీవీకే. ఈ పార్టీలు ఎటు వెళ్తాయి అన్నదే ఇక్కడ ప్రధాన అంశం అంశంగా ఉంది. సొంతంగా పోటీ చేస్తారా విజయ్, లేకపోతే bjpలో కలుస్తారా? అన్నా dmk, bjp, dmdk, TVK ఈ నాలుగు ఏర్పాటైతే ఇటుపక్క ఇండి కూటమి ఉంది. సేమ్ ఇలా ఏర్పాటైతే బీహార్లో ఎలాంటి పొత్తులైతే జరిగాయో, ఎన్నికల వాతావరణం చూసాం కదా బీహార్లో, అలాంటి ఎన్నికల వాతావరణం కూడా తమిళనాడులో రాబోతుంది. ఇప్పుడు డిఎం ఇప్పుడు టీవీకే, dmdk కూడా dmdk కూడా bjp అన్నా డిఎంకేతో కలిస్తే బీహార్ లాంటి ఎన్నికల వాతావరణాన్ని మనం రేపు తమిళనాడులో జరగబోయే ఎన్నికల్లో చూడవచ్చు. అలాంటి పరిస్థితులే బీహార్లో కనిపించిన పరిస్థితులే ఇక్కడ తమిళనాడులో కూడా రానున్నాయి.